నేనైతే ఈ శారీ తీసుకుని ఫైవ్ ఇయర్స్ అయిందండి. దీని మీదకి ఇచ్చిన బ్లౌజ్ అయితే చిరిగిపోయింది అనమాట. పట్టు కదా, ఈ కలర్ వచ్చింది అప్పుడు, అయితే అది చిరిగిపోయింది. సో ఇప్పుడు ఈ శారీ మీదకి ఏదైనా బ్లౌజ్ తీసుకుని స్టిచ్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఎగ్జాక్ట్ ఈ పింక్ అనేది దొరకలేదండి, రాదంట. అంటే ఇది ఈ క్లాత్ని బట్టి ఆ షైనింగ్ కలర్ వస్తుంది అన్నారు. అందుకని ఈ అంచు ఏదైతే ఉందో దీనికి మ్యాచింగ్లో పట్టు క్లాత్ అయితే తెచ్చుకున్నానండి. సో దీనికైతే నేను దీని అంచు ఏదైతే ఉందో అది వేసుకుని మోడల్ అయితే ఇలా స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు యూట్యూబ్ అంతా చూడండి, ఎలా వస్తుందంటే ఇది రివర్స్లో వస్తుంది అనమాట. ఇలా ఇలా వచ్చిన మోడల్స్ అనేది ఉంటాయి. కాకపోతే నేనేంటంటే ఇవి ఫ్రంట్గా పెట్టుకున్నాను. ఈ కోణాలు అనేవి బయటకు వచ్చేలాగా అయితే స్టిచ్ చేశాను కదా. మీకు ఇది కటింగ్ కానీ దీని మోడల్ ఎలా చేశాను ఏంటి అనేది కానీ, కట్టుకుంటే ఫిట్టింగ్ ఎలా వచ్చిందని కానీ ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి, లాంగ్ వీడియో కూడా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నేను ఈ అంచు రావడం కోసం ఇది కట్టు చెంగులో ఏదైతే ఉందో ఆ కట్టు చెంగులో నుంచి నాకు కావాల్సినంత ఈ అంచు అనేది తీసుకుని బ్యాక్ సైడ్ అటాచ్ చేసుకుని ఈ మోడల్ అయితే స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో కట్టు చెంగులో పీస్ అనేది ఎలా కట్ చేస్తాను, నెక్స్ట్ ఆ కట్టు చెంగులో తీసిన పీస్ దగ్గర వేరే కాటన్ క్లాత్ ఎలా యాడ్ చేస్తాను, అలాగే దీనికి బ్యాక్ నెక్కి ఇది ఎలా యాడ్ చేస్తాను అనేది అప్కమింగ్ వీడియోస్లో మీకైతే షేర్ చేస్తాను. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.